రాము ఓ చెట్టు కింద కూర్చొని తీవ్రంగా ఏడుస్తూ ఉండేవాడు. మనసులో గుబురంగా ఉండేది. ఏమి చెయ్యాలో, ఎలా రాజ్యానికి వెళ్ళాలో అర్థం కాని స్థితి. ఇంతలో ఆ అడవి మార్గంలో పార్వతీ పరమేశ్వరులు ఒక పని మీదుగా కలిసి నడుస్తూ ఉండగా పరమేశ్వరుడు పార్వతీదేవితో మాట్లాడుతుండగా ఎక్కడి నుంచో ఓ బాలుడి ఏడుపు శబ్దం ఆమె చెవికి పడుతుంది. దాన్ని విన్న పార్వతీదేవి, ప్రభు, ఎవరో పిల్లాడు బాధతో ఏడుస్తున్నాడే, మనం వెళ్ళి విషయం తెలుసుకుందాం అని అంటుంది. అంతటా శివుడు, ఎవరు? నా చెవికి ఏమీ వినిపించటం లేదు దేవి అని అనగా పార్వతీదేవి మళ్ళీ, ఒక్కసారి మనం అక్కడికి వెళదాం, ఏమైందో చూద్దాం అని కోరగా పరమేశ్వరుడు అంగీకరించారు. తమ రూపాలను ముసలివారిలా మార్చుకొని రాముని కలిసేందుకు అతని దగ్గరికి వచ్చారు. అక్కడ రాముని చూసి పార్వతీదేవి మృదువుగా అడిగారు, నాయనా, నీకు ఎలాంటి కష్టం వచ్చింది? ఎందుకు ఇంతగా ఏడుస్తున్నావు? మాకు చెప్పు నాయనా అని. రాము మాత్రం, మీరు ముసలివాళ్ళు, మీకు చెప్పినంత మాత్రాన నా సమస్య తీరుతుందా? మీరు ఏం చేయగలరు? మీ పనులు చూసుకోండి అని నిరుత్సాహంగా చెప్తాడు. ఆ వాక్యాలను వినిన పరమేశ్వరుడు శాంతంగా స్పందిస్తూ, నీవు ముందుగా నీ సమస్య చెప్పు నాయనా, మేము చెయ్యగలిగితే తప్పకుండా సహాయం చేస్తాము అని హామీ ఇచ్చారు. ఆయన మాటలు విని రాము కొంతసేపు ఆలోచించి తన సమస్యను వివరిస్తాడు. ఆ సమస్యను వినిన పార్వతీ పరమేశ్వరులు ఒక చిరునవ్వు నవ్వి, నీవు చింతించకు, దీనికి పరిష్కారం ఉంది. మేము నీకు ఒక విశేషమైన దివ్యమైన వరం ఇస్తాము అని చెబుతారు. అంతటా రాము దగ్గర ఉన్న ఓ కర్రని తీసుకొని, నీ కళ్ళు మూసుకో నాయనా అని చెప్పి ఆ కర్రను దివ్యంగా మంత్రించి, ఇప్పుడు ఈ కర్రపై నీవేమి కోరినా అది జరుగుతుంది, కానీ జాగ్రత్తగా వాడాలి అని చెబుతారు. తర్వాత అదృశ్యమైపోతారు. రాము కళ్ళు తెరిచి చూస్తాడు. ఎవరూ లేరు.
అయినా ఏమైనా ఇది నిజంగా పనిచేస్తుందా అని అనుమానంతో అతడు కర్రను పట్టుకొని ఇలా అంటాడు, ఈ కర్ర నా ఆవులన్నీ ఇక్కడికి తీసుకురావాలి అని. ఒక్కసారిగా ఆ కర్ర తన దివ్యశక్తితో అన్ని ఆవులను అక్కడికి తీసుకొస్తుంది. ఇది చూసిన రాము ఆశ్చర్యానికి లోనవుతాడు. ఇది నిజంగా సాధ్యమేనా అని కొంతసేపు స్తబ్దుడై నిలిచిపోయి తరువాత ఆనందంగా మెల్లగా మళ్ళీ రాజ్యానికి బయలుదేరుతాడు. రాజు రాముని చూసి ఆశ్చర్యపోతాడు. ఇది ఎలా సాధ్యమైంది? ఎంతమంది రాజులు ఈ పని చేయలేకపోయారు. ఈ చిన్న పిల్లవాడు ఎలా సాధించాడు? రాము మాత్రం ఏమీ మాట్లాడకుండా 1000 ఆవులను అప్పజెప్పి ఆనందంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి మాత్రం ఆలోచనలతో ఉండిపోతాడు. ఇది సాధ్యమైందెలా? అసలు రహస్యం ఏమిటి అని ఆలోచిస్తూ నిద్రపోలేదు రాజు. ఇక రాము మాత్రం ఇంటికి వెళ్ళి తిన్న తరువాత, దేవుని దయ వల్ల నాకు ఈ మాయా కర్ర దొరికింది. దీని గురించి ఎవరికీ చెప్పకూడదు. చెప్పితే దీన్ని నా నుంచి తీసుకెళ్ళిపోతారు అని అనుకొని శాంతంగా నిద్రపోతాడు. ఉదయం అవుతుంది. రాము అతని మాయాకర్రను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఎక్కడికైనా వెళ్తే తప్పకుండా తనతో తీసుకుపోతాడు. ప్రతిరోజు ఆవులను తీసుకొని గడ్డి తినిపించి కొంతసేపు విశ్రాంతి తీసుకొని కర్ర సహాయంతో మళ్ళీ రాజ్యానికి చేరుతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటే రాజుకు మాత్రం ఇంకా అనుమానమే. ఇతడు ఇలా రోజు ఎలా సాధిస్తున్నాడు? ఈ రహస్యాన్ని ఎలా అయినా తెలుసుకోవాలి అని నిశ్చయించుకుంటాడు.